Hi friends, welcome back to my channel Santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి అయితే మేమైతే బయటకు అయితే వెళ్ళామన్నమాట. అంటే మేము తుని అయితే వెళ్ళామండి. మా ఊరైతే తునికి నర్సీపట్నంకి మధ్యలో అయితే ఉంటుంది. మాది ఏ ఊరు అన్నది కనుక మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ టైం కనుక వీడియో చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. మేమైతే తుని ఒకే ఒకే పని మీద అయితే వెళ్ళలేదండి. ఇంకా నాలుగైదు పనులు పెట్టుకుని అయితే వెళ్ళామన్నమాట. అంటే గ్యాస్కి తంబ అయితే వేయించేవారు కదండి ఒక నాలుగు నెలలు ఒక మూడు నెలల క్రితం అయితే. ఇంకా అదైతే వేయలేదనమాట. అది వేయడానికి ఇంకా చిన్న నాది గోల్డ్ రింగ్ ఒకటి చిన్న డ్యామేజ్ అయిందండి. ఇంకా అది కూడా చేయించుకోవడానికి కొన్ని మొక్కలు అవన్నీ కూడా తీసుకొద్దామని అయితే వెళ్ళాము. ఫోర్ మంత్స్ కిందట వేయవలసిన తంబు అయితే ఇప్పుడైతే వేయడానికి వెళ్తున్నాము. అయినా పర్లేదులేండి, ఇప్పుడైతే ఖాళీగా ఉంది. అప్పుడైతే చాలా అంటే చాలా రష్గా ఉండేది. ఇంకా అందరూ ఒకేసారి వెళ్ళడం వల్ల అయితే ఇప్పుడైతే ఖాళీగానే ఉందన్నమాట. ఇంకా అవన్నీ కూడా చూసుకుని వద్దామని అయితే వెళ్ళాము. కాకపోతే మాకు తోడు ఇంకా వర్షం కూడా యాడ్ అయిందనమాట. చాలా చల్లగా భలే ఉండేది బండి మీద వెళ్తుంటే మాత్రం. కాకపోతే ఆ చినుకులకి ఇంక నెక్స్ట్ డే అయితే లేవ లేవలేకపోయామన్నమాట. ఇంకా జలుబు చేసి చాలా అంటే చాలా హెడాక్గా అయితే అయిపోయింది. ఈ చిన్న చిన్న చినుకులకి అయితే తడవడం వల్ల అయితే మాత్రం. ఇది చూసారు కదా, తునిలో సిఎంఆర్ అనమాట. అంటే బట్టలకి సంబంధించిన సిఎంఆర్ అండి. గోల్డ్ సిఎంఆర్ వేరే చోట అనమాట. గోల్డ్ సిఎంఆర్కి అయితే వెళ్ళాం కానీ దీనికైతే ఇంకా వెళ్ళలేదు మేమైతే. మీరు ఎవరైనా వెళ్ళుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి గోల్డ్ రింగ్ చిన్న డ్యామేజ్ ఉంది, చేయించుకుందామని అయితే వెళ్ళామని చెప్పాను కదా. ఇదండి, ఇదైతే చాలా రోజులు అవుతుంది, ఇంకా పెట్టుకోవడం మానేసాను అనమాట. ఇంకా ఎలాగో వచ్చే పండగలు కదా అని చెప్పి అది అతికి పెంచడానికి అయితే వెళ్ళామండి. ఇంకా అది అతికి పెంచడానికి అయితే వెళ్ళామండి. ఒక షాప్కి అయితే వెళ్ళామన్నమాట. ఆయన అయితే నిజంగా షాక్ అయ్యేలా చెప్పారు. అంటే అతికి పెంచడానికి ఏమో టూ హండ్రెడ్, అతికి పెంచిన తర్వాత అది కాల్చడం వల్ల కలర్ అయితే షేడ్ అవుతుందంటండి. అంటే పాత బంగారం కదా, ఇంక కలర్ షేడ్ అవుద్దండి, మెరుగు పెట్టించాలి, త్రీ హండ్రెడ్ అవుద్ది అనేసి అన్నారనమాట. ఏటి ఎంత అడుగుతున్నారని చెప్పి మళ్ళీ వేరే షాప్కి అయితే వెళ్ళామండి. వేరే షాప్కి వెళ్తే అక్కడ అతికి పెంచినందుకేమో వన్ ఫిఫ్టీ తీసుకున్నారు. ఇంకా మెరుగు పెట్టించినందుకైతే ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారండి. చూడండి ఎంత తేడా ఉందో. ఇంకా త్రీ హండ్రెడ్ ఎక్కడ, ఫిఫ్టీ రూపీస్ ఎక్కడ. అమ్మయ్య బాగానే అదే అదే షాప్లో చేయించకుండా వేరే షాప్కి బాగానే వెళ్ళామని అయితే అనిపించింది. ఇంకా అలా ఉంటుందండి ఈ ఇలాంటి షాపుల దగ్గర అయితే మాత్రం ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అయితే చెప్తారు కదా. ఇంక తెలిసిన వాళ్ళు అయితే ఒకలాగా, తెలియలేని వాళ్ళు అయితే ఒకలాగా, ఇంకా వాళ్ళకైతే బెనిఫిట్ ఆ విధంగా ఉంటుందన్నమాట. అయినా మరీ అంత తేడా అయితే ఉంటుందని అయితే అనుకోలేదు, కాకపోతే మరీ అంత తేడా వచ్చింది. ఇంక ఇక్కడైతే చూసారు కదా, నా ఓల్డ్ బ్లౌజులు శారీస్ అవి ఉన్నాయండి. ఇంక వాటికి కూడా మ్యాచింగ్ బ్లౌజులు అవి తీసుకుందామని అయితే వెళ్ళాను. ఇంకా ఇవైతే దేవుడి సామాన్లు ఇవి నేను తోమిన తర్వాత దేవుడి రూమ్లో పెట్టేసి పైన గాలి వచ్చేస్తుందని చెప్పి కిటికీకి అయితే అడ్డంగా ఒక గోనె అయితే పెట్టానండి. ఇంకా అది రాయి పెడితే ఆ రాయి దాని మీద పగిలి పగిలిపోయినాయి అనమాట. అవి అయితే మార్చడానికి ఇంకోండి రింగ్ అయితే ఇంకా ముందు అదే అతికిపించక ముందు అతికిపించిన తర్వాత అయితే చూసారు కదా ఈ విధంగా ఉందన్నమాట. మొత్తం మాకైతే టూ హండ్రెడ్ అయింది. ఇదండి మనం టైము ఉంది లేదు అన్నది పక్కన పెడితే మాత్రం ఏదైనా గోల్డ్ కొనేటప్పుడైనా ఇలా చేపించుకునేటప్పుడైనా కానీ రెండు మూడు షాపులు తిరిగితేనే మనకి ఏటి దీనిలో తేడా అనేసి మనకైతే తెలుస్తుందండి. ఇంకా ఒకే షాప్ దగ్గర అయితే తీసుకోకూడదు, అస్సలు అంటే అస్సలు తీసుకోకూడదండి. ఇదండి ఇంకా శారీస్ అయితే చూపించాను కదా, ఇంకా వాటిపైకి ఇంకా బ్లౌజుల మీదకి వాటికి మ్యాచింగ్ బ్లౌజులు అయితే తీసుకున్నాను. అంటే ఇవి వచ్చి హాఫ్ పట్టు అండి. ఇంకా డిజైనింగ్ ఉన్న బ్లౌజులు అవన్నీ ఉన్నాయి కానీ నేనైతే అవేం తీసుకోలేదు. ఇవైతే కొంచెం ఇంకా వీటి మీదకే కాకుండా మిగతా శారీస్ మీద కూడా మ్యాచ్ అవుతాయి, వేసుకోవడానికి బాగుంటుందని చెప్పి ఇవైతే తీసుకున్నాను. ఒక్కొక్కటి అంటే పీసు ఎనభై పాయింట్లు అయితే తీసుకున్నానండి. నాకు వన్ వన్ థర్టీ అలా పడింది అనమాట. ఇవండి ఇంకా దేవుడి సామాన్లు అయితే మార్చేసి ఇవైతే తీసుకున్నాము. మేము ఆ దేవుడి సామాన్లు మా గృహప్రవేశం అప్పుడు తీసుకున్నాం కదండి, ఇంకా అదే షాప్లో అయితే తీసుకున్నాం అన్నమాట.
ఇంకా నేను ఆ పాత సామాన్లు పట్టుకెళ్ళాను కదండి, అవి ఇచ్చేసి వీటికైతే ఫోర్ ఫోర్ ఫిఫ్టీ అయితే ఇచ్చానమాట. అవైతే టూ హండ్రెడ్ వచ్చినాయి. ఇవ్వండి. ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత మళ్ళీ మొక్కల దగ్గరికి అయితే వచ్చాము. నర్సరీ కాదులేండి, ఇంకా రోడ్ సైడ్ పెట్టారనమాట. ఇంకా అక్కడికైతే వెళ్ళాము. నర్సరీకి వెళ్ళుంటే బాగుండేది, కాకపోతే వర్షం చాలా ఎక్కువైపోయింది, ఇంకా అప్పటికే లేట్ అయిపోతుందని చెప్పి ఇంకా పక్క పక్కనే అదే రోడ్ సైడ్ అంతా పెడతారు కదా, వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా నేను నాటు గులాబీ అడిగాను, అవి లేవన్నారు. ఇంకా ఏదో ఒక గులాబీ మొక్క అయితే తీసుకుందాం అని చెప్పి అది, ఇంకా ఈ విరజాజులు ఇవైతే చాలా అంటే చాలా స్మెల్ వస్తాయండి, చాలా బాగుంటాయి ఫ్లవర్స్ అయితే మాత్రం. ఇంక ఇది వచ్చేసి ఎల్లో కలర్ దేవుడికి పెట్టుకునే ఫ్లవర్స్ అనమాట. అంటే పాదులాగా వెళ్తుంది కదండి, ఇంకా అది అన్నమాట. ఇవి వచ్చేసి అమ్మ అయితే తీసుకుందండి, ఊరు ఊరంట అయితే వచ్చినాయి అనమాట. ఆ వంకాయ మొక్కలోనే ఈ బంతి మొక్కలు అయితే అమ్మ అయితే తీసుకుంది. నేనైతే ఆ మూడు మొక్కలు అయితే తీసుకున్నాను. ఇంక ఇప్పుడు చూసారు కదా ఓపెన్ ప్లేస్ అదంతా కూడా కనకాంబరం మొక్కలు అయితే వేద్దామని వదిలేసాను. ఇంక ఇవి వచ్చేసి కొత్తిమీర, తోటకూర, గోంగూర వేద్దామని చెప్పి ఇటుకలు అయితే అలా పేర్చాను అనమాట. దానిపైన అయితే మళ్ళీ మట్టేసి ఈ విత్తనాలు అయితే వేస్తాను. ఇంక ఇక్కడైతే బంతి మొక్కలు అయితే ఒక్కొక్కటిగా వేసేస్తున్నానండి. ఇంక ఇవి వచ్చేసి బెండకాయ విత్తనాలండి. నేను ఎప్పుడూ విత్తనాలు అయితే నాటలేదు, చూడలేదు నాటడం కూడా. ఇంకా నాకు వచ్చినట్టుగా అయితే నాటాను. ఇంకా అవి మొక్కలు రావాలి, ఇంకా అప్పుడైతే చూడాలన్నమాట అవి ఎలా వస్తాయి ఏంటి అన్నదైతే. ఇంకా చూసున్నా ఎవరైనా వేయడం తెలుసుంటే మాత్రం ఎలా వేయాలి ఏంటి అని తెలుసును. ఇంకా నాకైతే ఇంకా అలానే వేయాలేమో అనుకుని అలానే వేస్తాను. ఇంకా చూడాలన్నమాట అవి ఎలా వస్తాయి ఏంటి అని చెప్పి అయితే. ఇంకా గడ్డి అదంతా కూడా ఇంకా తీయడానికి చాలా అంటే చాలా టైం తీసుకుందండి. చాలా అంటే చాలా ఎక్కువ వచ్చిందనమాట. ఈ వర్షాలు అవి పడడం వల్ల ఒక సైడు లాగామంటే ఇంకో సైడు పెరిగిపోతుంది. చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది ఆ గడ్డితో అయితే మాత్రం. రోజు రోజు విడిచి రోజు చూసేసరికి పెరిగిపోతుంది గడ్డి అయితే. ఇదండి. ఇంక నేను తీసుకున్నవైతే ఆ మూడు మొక్కలను ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ అయితే చెప్పారు. ఇంక బేరం లేదన్నారు. నేనైతే థర్టీ రూపీస్కి అడిగాను, ఇవ్వలేదన్నమాట. ఇంక ఇది వచ్చేసి ఈ మొక్కలు అయితే ఈ సైడు మెట్ల సైడ్ ఉంటాయి కదండి, పైకి అయితే పాదులాగా ఎక్కించడానికి అయితే బాగుంటుందని చెప్పి ఇంకా ఆ సైడ్ అయితే వేస్తున్నాము. ఇంక మా వాడు, మా చెల్లండి, మా పిన్ని వాళ్ళ అమ్మాయి అనమాట. ఇంక మేము ముగ్గురం అయితే వేస్తున్నాము. ఇంక మొక్కలు వేయడం అయితే అయిపోయింది. ఇంక లాస్ట్లో ఒక ఫోటో అయితే తీసుకుంటున్నానండి. ఇంక ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, take care, thank you, bye.